మనకన్నా పెద్దవాళ్లతోటి కనుక మనకి పరిచయాలుంటే ఆ పెద్దరికం అనేది వయసులో కావచ్చు, జ్ఞానంలో కావచ్చు, డబ్బులో కావచ్చు, హోదాలో కావచ్చు ఉంటే వాటి వల్ల, ఆ స్నేహం వల్ల మన వ్యక్తిత్వం మాత్రం వికసితమవుతుంది. మన సంస్కారం అనేదేమో ఎలివేట్ అవుతుంది, ఇంకా అప్గ్రేడ్ అవుతుంది. అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనం అనేకం నేర్చుకునేందుకు అవకాశం ఉంటుంది. అందుకని జీవితంలో మనకన్నా పెద్దవాళ్ళతోటి ఎప్పుడు స్నేహం చేయగలగాలి, వాళ్ళు దూరం పెట్టినా కూడా. దీన్ని గుర్రం జాషువా అనే దళిత కవి అత్యద్భుతంగా గబ్బిలం అనే కావ్యంలో ఒక మాట చెప్తారు. గబ్బిలాన్ని కైలాసానికి వెళ్ళి ఈశ్వరుడికి తన సందేశాన్ని చెప్పు అనే క్రమంలో ఆన్ the way, ఓ గబ్బిలమా, నీకు హిమాలయ పర్వతం కనిపిస్తుంది, హిమాలయ పర్వతం దగ్గర ఒక మంచు ముక్కను తీసుకుని నెత్తి మీద పెట్టుకుని కైలాసానికి వెళ్ళు అంటాడు. ఎందుకని? కైలాసంలో ఉండేది శివుడు, కానీ హిమవంతుడెవరు? పార్వతీదేవి తండ్రి, అంటే శివుడికి మామగారు. హిమవంతుడి యొక్క ప్రాంతానికి వెళ్ళి మంచు ముక్కను నెత్తి మీద పెట్టుకొని నువ్వు కైలాసానికి వెళ్ళినప్పుడు శివుడు ఏమనుకుంటాడు? నువ్వు మామగారింటికి వెళ్ళొచ్చావు, మా మామగారు నిన్ను పంపించాడు అని ఈ మంచు ముక్క ఒక రెఫరెన్స్ లెటరు, రికమెండేషన్ లెటర్ అయ్యేందుకు అవకాశం ఉందని విసపు మేతరికది సిఫార్సుగా నుండు అంటాడు ఆయన. విసపు మేతరి అంటే విషాన్ని తిన్నవాడు అంటే శివుడు. శివుడికి ఈ మంచు ముక్క అనేది ఎలా ఉంటుందంటే ఒక రికమెండేషన్ లెటర్లా ఉంటుందని. అందుకని పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళ అనుబంధమైన వాళ్ళతోటి కూడా మనం స్నేహం చేయడం అనేది ఎంత అవసరము అనేది చాలా కీలకమైన అంశం. దీన్నే యాక్చువల్గా శివుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నందీశ్వరుడు నేను, విష్ణుమూర్తి దగ్గర వెళ్ళేటప్పుడు గరుత్మంతుడిని మనం కాస్త స్నేహం చేసుకోవాలి అని చెప్పడానికి కారణం. అక్కడ ఒక మాట అంటారు జాషువా, వ్యర్థము కావు పెద్దల పరిచయము అంటారు. పెద్దల పరిచయమట వ్యర్థంగా పోదు. అసలు నేనేమంటానంటే ఏ పరిచయము వ్యర్థంగా పోదు, ఏ స్నేహమైనా వదులుకునే ప్రయత్నం చేయకూడదు. అవసరమైతే కామా పెట్టాలి తప్ప ఫుల్ స్టాప్ పెట్టకూడదు. నేను వేరే వీడియోలో స్నేహాలను ఎలా కాపాడుకోవాలని చెప్పే ప్రయత్నం చేస్తాను.